ఇట్లుంటుందా
అంత లెక్కసేపు అంగుతా. అయ్యో పవనం చేశాక అంగుతా తీరాదు.
అట్లనా? సరే మంచిది పర్వాలేదా అని ఏనాడు మాత్రం ఆ తల్లి శ్యామలదేవి సిగలోన పూలు తీసింది. ఏనాడు మాత్రం భరత పాదాల మీద వేసింది. సిగల పెట్టుకున్న పూలు తీసి భర్త పాదాల మీద వేసింది.
నా నెత్తిన ఒక్క చెయ్యి, పాదాల మీద ఒక్క చెయ్యి. నేను అన్నట్టు నువ్వు అనాలే, నువ్వు మనం చేయాలి అట్లా లెక్క.
అట్లనా? సరే అనుకున్నది ఏనాడు మాత్రం నెత్తి మీద ఒక చెయ్యేసింది.
పాదాల మీద ఒకటి.
వంగవా నువ్వు?
ఎవరు నీ అబ్బాయి? నువ్వెంత నిక్కుతేంది మరి?
చూడు తాత వంగదానే
నువ్వెంత నిక్కుతేంది?
అంగాలి అంగాలి అంగుతానన్నాడు ఫస్ట్ నువ్వే.
ఎవరు? అరే నీ
నిలబడి ఎంతసేపు చేస్తామే పని, వంగవాడైతే ఎంతసేపు అని చేస్తాం
మొగోళ్ళు ఎవరో ఆడలకే సపోర్ట్ మాట్లాడతారు.
అంతే.
పంచాయతీలో పోని ఆడల మొక్కనే సపోర్ట్ మాట్లాడతారు, ఇక్కడ ఆడలకే సపోర్టు.
నేనంటే నువ్వే అటు మరి, నేనంటే నువ్వే అటు, నేను అంగు తక్కువ పని
కానీ అంతేనా?
అయినా పట్టుకోమని కడతాను.
పాటు నువ్వే దీన్ని విమానం చేయించిన కావాలి నేను అంతే.
ఏమో చెప్పింది చెప్తే అంగులు అంగులు
అప్పటి అంగుతా పాటుగా
చేతిలో మరి నెత్తి మీద ఒక చెయ్యి వేసింది, పాదాల మీద ఒక చెయ్యి వేసి
అందాలి అక్కడికి.
ఇంక కొద్దిగా
అరే నువ్వే ఎక్కించుకుంటే నువ్వు నన్ను పరిచయం చేస్తాను. ఎంతసేపు ఆగుతుంది?
అట్లా అయినా అందుతలేదు.
ఒక ఈ పొట్టెలతోటి గోస ఉంటుందా? అరే మనిషి ఎంత ఉంటే చేతులు కడుతుంటాయి, చేతులు పొడుగుంటే మనిషి పట్టుకుంటా.
అయ్యా నెత్తి మీద ఒక చెయ్యేసి పాదాల మీద
నేను అన్నట్టు నేను అన్నట్టు స్వామి తోడు అనవా?
అనల్లా తాత అనల్లానే
నేను అనలేదా? స్వామితో
ఈ పిల్లగాడు చూడు ఎట్లా వంగుతాడు.
మేము ఇద్దరు క్లాస్మేట్లం.
అయితే ఏ నువ్వు వంగినావని?
ఆయన ఇప్పుడు చూ ఆయన ఇప్పుడు చూస్తాడు కదా, నా ఏజ్ వచ్చేటకు మళ్ళీ కట్టేసేస్తాడు ఆయన.
అయ్యా సామి తోడు భూమి తోడు
స్వామి తోడు, భూమి తోడు, ఆకాశ వేణి తోడు అనాలి కదా.
అనుకుంటే ఏమైతే ఆకాశ వేణి తోడు.
ఇక నీకు నీ తండ్రి కదా వాళ్ళు కుమరాలు
ఆ ఆగురా వాళ్ళు పెట్టకు.
ఇప్పుడే తింటారు కదరా, బాగా పోతాడు వెళ్ళేందుకు ఉడకపోతాను దూరం దూరం కూర్చోరు. అయితే మా తండ్రి వసంత రాజు తోడు,
మా తండ్రి వసంతరాజు తోడు,
మా తల్లి వసంత రాణి తోడు,
మా తల్లి వసంత రాణి తోడు.
మా తమ్ముడు కనకజతోడు అన్నవా?
నువ్వు అనపోతే మరి అట్లా.
నాకున్నారు అన్నదమ్ముడు.
ఇంటికాడ వేరే రాయించున్నారు ఇద్దరు.
ఇంటికాడ ముచ్చటందుకు కన్నడ ముచ్చట పోసి ఇంటికాడ ముచ్చట మర్యాద దక్కది.
ఆ
మా తమ్ముడు కనకజనం తోడు,
మా తమ్ముడు కనకసేన తోడు
మరదలు లచ్చీదేవి తోడు అనాలి కదా.
అనుకుంటే ఏమైతుంది? ఆ మరద లక్ష్మీదేవి తోడు.
మీ చెల్లె సత్యరాణి తోడు
అయ్యో మా చెల్లెందుకు మళ్ళా?
అగ్గు ఉండాలి.
అయ్యో మీ చెల్లెతోడు అనుకో తిన్న కొంచెం.
నాకు లేరు, నాకు లేరు. ఆ సత్యరాణి తోడు, మీ మరిది మాణిక్యేంద్ర భారత్ తోడు.
మా చెల్లె సత్యరాణి తోడు, మరిది మాణికేంద్రం అన్న ఏ ఒక్క రోజన్నా పిల్లలన్న మాట నా నోటికి రాదు.
ఏ ఒక్కనాడన్నా ఆయన పిల్లలన్న మాట నా నోటికి రాదు. గీదేవి దగ్గర పోదామనా ఎట్లున్నారా?
ఆ
కల్లాలున్న కోడి పిల్లకు ఎనుగులున్న దొంగ నాసు పెట్టినట్టున్నది.
మళ్ళా బలుపులు చూడు. నేను తిప్పల వాడు, నేను అంగుతానా? నేనట నాసు పెడతానట పిల్లి కళ్ళల్లో కోడి పిల్లకు పిల్లి నాసు పెట్టినట్టుట నేను.
భూమి తోడు ఆకాశం తోడు నా తమ్ముని తోడు నా అవ్వయ్య తోడు నా చెల్లె తోడు నా మరిది తోడు అన్నమాట తప్పబోను. అయ్యా కొడుకులన్న మాట నా నోటికల్లా రాగమా. అయ్యా ఓ నాదా నర్మదరాజా, అరరర కొడుకులన్న మాట నా నోటికి రాదు, బిడ్డలన్న మాట నా నోటికి రాదు. అవయ్య తోడు ఏనాడు భూమి ఆకాశం తోడు నా తోడ పుట్టిన తమ్ముడు తోడు నా తోడ పుట్టిన చెల్ల తోడు అన్నదే అమ్మా.
గత ఈవనం భవనం చేసిందో బామా శ్యామలదేవి. ఇక మన ఊరు నర్మదాపురి పట్టణం వెళ్ళిపోదాంపా, మన ఊరు నర్మదాపురి పట్టణం వెళ్ళిపోదాంపా.
సరే మంచిది పర్వాలేదు నాదా, రావయ్య ఏనాడు మన రాజ్యం వెళ్ళిపోదామని. అరరరర భార్య భర్తలు బంగ్లల్లో కొలువు తీరిల్లు. అయ్యో రగులుతున్నది తెలంగాణ రాయేసుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడాలేరా. అయ్యో సింగరేణిలో బొగ్గుబావిలో తట్ట చెమ్మసునా సైరన కూటే సమ్మె బల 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 చల్.
ఇంత పోతానా దంచి పరై
రోజురా లేదనుకుంటున్నాను మరి.
అయ్యో మంచి రాలా మర్రవాడరా రాయేసుడారా, బెల్లం పెళ్ళి బెల్లమాయరా రాయేసుడాలేరా. అయ్యో హనిగ మనిగినా కోరికేకలై ఎలుగురవ్వరా కోరికేకలై పరుగు తీసరా. బల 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 చల్.
అగోరా పొలానికి పెట్టినావా?
అమ్మ గోదావరి కని గొడ్డలేత్తరా రాయేసుడారా, అమ్మ బెల్లం పెళ్ళి బెల్లమాయరా రాయేసుడాలేరా. కొమరం భీముని కొయ్యారడివికి ఆ ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఇప్ప బల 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 వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడారా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడారేరా. అయ్యో భారీ యోగా భరతలాడరా రామ రామ, అయ్యో భవనాల బాటబడ్డరా రామ రామ.
రాజు నర్మద రాజు శ్యామలదేవి ఎప్పుడు భవనాలు వేడికి వచ్చినారు? దాసి ఇక రాగ రాగరా
ఓయ్యా, నేను జలములో జలకాలాడతానా?
జలవల జలకవలంటే ఏంది?
బట్టలు గిరిజని బాత్రూమ్ కూర్చొని స్నానం చేస్తాను.
మరి ఇంటి ముంగట నేను నచ్చావు కచ్చావు కట్టుకున్నాం కరా.
ఓయ్యా, నీ అత్యాకానికి ఇప్పుడే కరెంట్ నల్ల బంద్ అయింది. ఇక ఇంటి తీర మగం కట్టుకోనని ఈనాడు పేపర్ అనుకుని
గన్లు ఎవడైతుండే పేపర్ ఎవడ ఎత్తే ఇంటి ముంగట ఎత్తా, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు. గా బాత్రూమ్ ఎవడేసిండే?
ఓ అయ్యా ఓ అయ్యా పేపర్ నేనే వేసిన, ఇంటి ముందర పోయినా పేపర్ అని నేనన్నా ఓ అన్న అన్నది, ఓ అన్న కన్నా ఎట్లా వేసిన, బాత్రూంలో వేసిన, బెడ్రూమ్లో అయ్యా కన్నులో ఆడతా.
నువ్వైనా ఎట్లా వేసినావురా? అది బాత్రూంలో అంటే దెబ్బ రేపు బెడ్రూమ్లో ఉంటది.
తెలిసిండారు కదా.
బెడ్రూమ్లో వద్ద అంటారులే. పోకు పోకు ఇక రాగా రాగా రా.
గల్లుల్లా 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 కుమారుడి కిందారో పుట్టున తంగేరు ఆదున తంగేరు అనంత జ్యోతోనే ఆంధ్రములోనే పార్వత ఉన్నా దేవత ఉన్నది వత్తనాయ
వత్తం లేకుండా రుకుతాడు పో పోరగాడు.
పార్వత ఉన్నది దేవత ఉన్నది ఖర్జూర పళ్ళ లాంటి పళ్ళు దాటి నేను మెట్ల దాటి బైకులు అరమ ఓరమా అచ్చేది ఇంటి ముందు కచ్చేనా అలా అలా ఓయ్యా
బాయిలు గిట్లుంటాయి.
అమ్మా
దాసి
ఇక రావా, ఇక రా తల్లి. ఇన్ని రోజుల సంధి దేవతల పూజ కంట పోతుంది.
ఆ ఆ
ఏ దేవుడు అన్న మీకు కొడుకుల పిల్లల సంతానం ఒడిగట్టినావా?
అవో సురగల్ల దేవతల పూజల కంట వేళ్ళు పోవంగా ఆరు నెలలు రావంగా ఆరు నెలలు సంవత్సరం పొద్దు గడుతుంది. ఏనాడు మాత్రం నీకు ఏ దేవుడన్నా మెచ్చి సంతాన ఫలం ఒడిగట్టిండో అన్ను
అవునావా? కొడుకుల బిడ్డ సంతానం ఒడిగట్టిండా ఏ దేవుడన్నా?
గట్లా కానీ కాలేదే
అయ్యో ఎందుకు కాలేవా? ఎందుకు కొడుకులు బిడ్డలు లేని బతికేందుకు కావా? కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి. మా తల పడితే ఎవరు అరుచుకుంటావా మిమ్మల్ని?
దాసి.
కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి. ఇదేందా వాడిన పాడువాడు?
ఎందరో దేవతల పూజలు చేసిన కానీ నా గర్భాన కొడుకులు లేరు, నా గర్భాన బిడ్డల సంతాన ఫలం ఒడిగట్టలేదే.
ఏ దేవుడు సంతానం ఒడిగట్టలేదా?
కానీ ఏనాడు మాత్రమనగా అవు ఎల్లలోకం మీద అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా, ఎల్లలోకం మీద అందరూ బిడ్డల గన్నుల్లో ఉన్నారా అని అడవిలోన నా భరత నేను చేతుల చేసుకొని కొడుకులన్న మాట నీ నోటికి రావద్దే బామా, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దా అని చేతిలోన చెయ్యేసి ప్రమాణ విమానం వేసుకున్న దాసి.
అవ్వా అవ్వా, ఈ భావన చేసుకుంటారా? కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి. భావన అంటే మూఢ నమ్మకం ఏమైంది బాగుతున్నావు? అవ్వా ఓ బిడ్డ మంచిగా కొడుకు ఎక్క చేస్తాను ఏం తెలియనుకున్నాడు? కానీ అవ్వ కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి. మా తాత ఎవరు అరుచుకుంటే మీరు చచ్చిపోతే ఇంకా రోగం వస్తే డాక్టర్ తీసుకోవాలి.
రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి.
ఏ డాక్టర్ ఏ గోలితే ఏ రోగాన్ని కొట్టుపడతాడో.
ఏ డాక్టర్
కానీ ఏ దేవునికన్నా ఎక్కడికైనా పోయి కొడుకుల బిడ్డలు కనుక్కోవాలి.
ఎందుకొరకంటే ఆపతుంటే చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి. రోగం వస్తే పది మందితో చెప్తే ఏనాడు మాత్రం ఎవలేమో చెప్తారో ఆ రోగాన్ని తగ్గట్టు మందు దొరుకుతుంది అని అన్నావు. కానీ ఒక్క మాటనే
అవునావా? ఓ దేవుడు, ఓ రాముడు,
మేం కనపతే నీకేంది? ఆ మేం కనపతే నీకేంది? ఆ మేం కనపతే నీకేంది?
అయ్యో నీకెవరికి ఉన్నోడు పండుగ చేస్తే లేను కదా పో దొరుకుతుంది ఆశపడతాట. మీ కొడుకో మీకో బిడ్డ పుడితే మేము ఘనంగా పండుగ చేసుకుంటే పండుగ బుక్క బో దొరికితే మాకు చీరలు వస్తే రాజు దొరుకుతుంది. నాకు ఆశ.
నేను మంచుకున్నంత కోపం ఉన్నది కదా.
నేను కుక్కనా?
ఏ నడు.
నాదా నేను కంటమ కన్నా మీకు అవసరం లేని ముచ్చట.
అయ్యా మాకేం అక్కారయ్యా, మీరిద్దరు ఒక్క చిత్తం చేసుకున్నాక మా నడవ మాకేం అక్కారా?
వద్దు
అంటే
అంతే
మనములు ఏమవుతారా?
మనకెందుకు తీయపో
వాళ్ళ కొడుకులు కానీ కనకపోయింత పట్టు వాహనం అవుతుంది, గడికి అడుగు పోతుంది.
వాళ్ళ ఇష్టం
ఎల్లికి ఎంత తెలియదు రత్నం అంట పోందా.
అని గానా చూడవమ్మా బామ శ్యామలదేవి, నువ్వు నాకు తీరే నేను నీకు తీరే బామ. భవనాలలో ఉండవన్నాడా భార్య భర్తలు శ్యామలదేవి భవనాల్లో ఉన్నది. ఇక నేను కత్తిరి గాడి పోతానన్నాడు. నర్మదరాజు కత్తిరి కాడికి బయలు వెళ్ళాడు. తానలా వస్తా ఉన్నాడా? అయ్యో నర్మదా రాజుడు సర్వతా ఉన్నాడమ్మా. కచ్చరి కాడికి రాని వచ్చినాడు. కచ్చరి కాడికి ఎప్పుడు రాని వచ్చిండు? ఆ కచ్చరి కాడికి వస్తే మాల రావణుడు.
ఆ మాలరామన్న రాజు కొరకు ఎదురుస్తాడు. ఎన్ని రోజులు కొడుకుల బిడ్డ సంతానం కాదు వాయ, మరి ఏదో సత్తం ఇచ్చాడు ఇయ్యలేదని రాజు కొరకు ఎదురు చూస్తాడు.
అరే
అంతలా మాలరామన్న అయ్యా ఏమాట అయ్యా,
మాల రావణ, కానీ ఒక్క మాట, ఈ రాజైతే అంత మంచిగా ఉన్నదా?
రాజు అందరు బాగానే ఉన్నారు అయ్యా.
మీరు
కానీ అయ్యా మీరు వేనకాడ ఏ దేవుడు మీకు సంతానం ఇచ్చిండా నాయన?
వారి రావన్న, మీ దేవతల పూజలు ఎత్తే ఏ దేవుడు మా కొడుకుల సంతానం ఇయ్యలే, బిడ్డల సంతానం ఇయ్యలే.
అరే అరే
మేము సాలించుకున్నాం భార్య భర్తలు.
ఎందుకొరకు నాయన?
వారి దొరసాని శ్యామలదేవికి నేను తీరే, నాకు శ్యామలదేవి తీరే.
అవునయ్యా అవును,
మన కొడుకులు లేకున్నా పర్వాలేదు, బిడ్డలు లేకున్నా పర్వాలేదు. మన ఎండి తిన్నాడు ఎత్తుకపోతాడు, బంగారం తిన్నాడు బయటెత్తాడు. బామా మన కొడుకులున్న జోలి బిడ్డలున్న జోలి రావద్దని కాకిదండ పవనం చేసుకున్నాము మేము. బతికినన్ని రోజులు భజన చేస్తాము రావన్నా రావన్నా. మేము బతికినన్ని రోజులు భజన చేస్తాము, ఒకరికొకరు తీరుంటాము. కానీ రాజ్యంలో ఉన్న మంది అందరూ మంచిగున్నారా?
అందరు బాగానే ఉన్నారు అయ్యా.
ఏమన్నా పంచాయతీ రీత్యా ఏమన్నా మరదబడ్డ బాబాజీ ఉన్నాయా?
పంచాయతీలు ఎవరు లేవయ్యా, పంచాయతీలు లేవు లేవు ఏవి లేవు, పంచాయతీలు లేవయ్యా, ఏమి లేవు.
అంతేనా? పంచాయతీలో ఏం లేవు, సరే పర్వాలేదు. మరి రామన్నా మరి పంచాయతీ ఏం చేస్తున్నావా?
ఏమంది ఏమంది
పంచాయతీ ఏం లేవు కదరా?
ఏమి లేవు.
సరే
పోయా పోయా నీ బాధ్యతను, అయ్యో పోయో నీ బాధ్యతను, పోయా నీ బాధ్యత కాళ్ళు మొక్కుతా, పోయో పోయా. రోజు అత్తాల పోతారా కత్తిరి కాడ, మాలో ఒక్కడే ఉన్నాడు బాధ్యత, నువ్వు లేవు కనబడతలేవు.
వారి నన్ను పడతావురా?
అయ్యా నీ బాధ్యను
నువ్వు కాలు మొక్కడక నన్ను పడతా అయితే
అయ్యో రోజు అత్తాన పోతాను, రోజు అత్తాన పోతానా కత్తిరికాడ నువ్వు కనబడతలేవు, మాలో ఒక్కడే కనబడతాడు.
ఎందుకు?
వయ్యా నా పిల్లల దగ్గర నువ్వురా, నిన్ను రమ్మంటా నా పిల్ల, నా పిల్లం
వారు వారి వీని బలుపు చూడుర్రి. అరే నీ పిల్లల దగ్గరికి నేను వచ్చుడేంద్రా పోషిడికే?
వయ్యా నా పిల్ల నిన్ను రమ్మంటాను.
అగో అరే బలిచినావురా, నీ పిల్లల దగ్గర నేను వచ్చుడేంద్రా?
ఇలా అంజ కొడుకు దేని కడుకుంటాడు వీడు, మీరు అడిగాడు. పోయా అట్టగా నీ ముచ్చ నీకు తెలియదు. మొన్న బగ్గలు ఆగిన పది రోజుల కింద బగ్గలు ఆగి నా పిల్లలు నావు తప్పిన పంపితే లంచ కొడుకు నీ తాడు చెప్పి నీ నావు నరకు రోజు తాగుతాను కొడతాను, నీకు ఉండే ఉండే నీ సంవత్సరం చేయను అని బట్టబ చదువుకున్న అవరికి చెండేసింది.
అవగారి కాడ చెండొచ్చిందా?
చెండేసింది. ఇక చెండేసినాక నేను పది రోజులు పది రోజులు ఐదు రోజులు అండుక తిన్నా.
అండక తిన్నావు.
అండుక తిన్న వరకు ఇక నాకు అట్ట వచ్చింది. ఈ పిల్లల్ని బతుకు నాకెందుకు తీసుకొచ్చుకోవడం నేను పోతే అన్నారు, పోతే నేను రానన్నది, రానంటే నువ్వు లేకపోతే తీసుకురమ్మన్నారు.
ఏదో ఎవరైనా పెద్దవాళ్ళు తీసుకొని రమ్మన్నారా?
అంటే మా నాన్న తీసుకుపోయినా. నాకు ఇద్దరు బామ్మారుదులు, నాకు ఇద్దరు బామ్మారుదులు అయితే వీడు పోగానే నేను కాపు ముందర పెట్టి అమ్మ బామ్మరు ఆపు తాగిండు వీడు అంటాడు, అరే లంచ కొడుక పిల్లలు కొడతారు నీకు సిగ్గులేరా?
ఏ బామరదు మాలరావు అన్నాడు. అని బామరది దిక్కే ఉన్నాడా?
మళ్ళీ అటే ఉన్నాడు ఆపు తాగినానికే. కానీ నేను అడిగిన మరి ఎట్టయితే వస్తావని నేను అడిగిన అంటే రాజుగారికి నేను నర్మద మహారాజు తీసుకొచ్చి ఆయన ముందు ఒప్పందం అయితే అత్త లేకుండా రానంటే పెట్టింది. అందుకే నువ్వు అత్తనా పిల్ల వస్తుందట అయ్యా నీ వాజని కాళ్ళు మొక్కుతా
తాగువద్దు పెద్ద తీసుకపోతే గిట్టుంటుంది వారం.
అట్లుంటుంది. అందుకే నీ కొరకు చూస్తాను వీడు అటు ఆయన పోయా నువ్వు రావాలి బాధ్యత నువ్వు అత్తనా పిల్ల వస్తాయి అన్నారు.
వీడు తాగి వీడు ఆచాయండి. కానీ వారి ఇది వరదాకనే దేవతల పూజలు పోయి తిరిగి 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 పూజలేసి వచ్చిన మేము రేపు లేదు ఎల్లుండి పోదామన్నాడు. రేపు లేదు ఎల్లుండి పోదామన్నాడు.
సరే నాయనా.
ఇక కచ్చిరి కాడికి వస్తాడు, ఇంటికి పోతాడు, భార్య చేత అన్నం తింటాడు. భార్య భర్తలు శ్యామలాదేవుని నర్మదరాజు సుఖోపాయంగా ఉంటారు. ఇట్లా రోజులు కడతాను. ఒకనాడు చూసినవా, ఒకనాడు.